2025 రాశి ఫలాలు. ఈ సంవత్సరం మీ జీవితంలో జరిగే అద్భుత మార్పులు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ వీడియోలో 2025 రాశి ఫలాల గురించి తెలుసుకోండి. ఈ సంవత్సరం ప్రతి రాశికి చెందిన ప్రత్యేకమైన ఫలితాలు, మీ జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయో, అనుకున్న లక్ష్యాలను సాధించడానికి ఏ విధంగా దృష్టి సారించాలో తెలుసుకుందాం. ప్రతి రాశికి అనుగుణంగా మీరు ఎదుర్కొనే సవాళ్లు, అవకాశాలు, వ్యాపార అవకాశాలు, ప్రేమ జీవితం, ఆరోగ్యం, ప్రతి అంశం ఈ వీడియోలోని విశేషాల ద్వారా తెలుసుకోండి. ఈ 2025 సంవత్సరాన్ని మరింత శక్తివంతంగా, విజయవంతంగా గడపడానికి రాశి ఫలాలు మీకు సహాయపడతాయి. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు సమాధానాలు తెలుసుకోండి. మేషరాశి. మేషరాశి వారికి 2025లో వారి ఫలితాలు సగటుగా లేకపోతే సగటు కంటే కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. శని యొక్క ప్రత్యేక అనుగ్రహంతో ముఖ్యంగా మార్చి నెలలో మీరు అనేక రంగాలలో అనుకూలమైన ఫలితాలను సాధించగలుగుతారు. దీని తరువాత ఫలితాలు తులనాత్మకంగా బలహీనంగా ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ మార్చి నెల తరువాత కూడా అంతర్జాతీయ సంబంధాలు ఉన్నవారు సానుకూల ఫలితాలను సాధించడం కొనసాగించవచ్చు. బృహస్పతి యొక్క సంచారం మే మధ్యకాలం వరకు మీ ఆర్థిక వైపు బలంగా ఉంచుతుంది. సాధారణంగా ఈ సంవత్సరం మీ వ్యాపారంలో మీరు విజయం సాధించినట్లు వ్యక్తులు చూస్తారని ఇది సూచిస్తుంది. రాశి ఫలాలు 2025 ప్రకారం ఈ సంవత్సరం ద్వితీయార్థంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. విద్యార్థులు కూడా ఈ సంవత్సరం మరింత అంకితభావంతో చదవాలి. మీరు వివాహం చేసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. అదే సమయంలో ఒకరితో ఒకరు సంబంధాలను కొనసాగించడం కూడా చాలా అవసరం. ఈ రాశివారు పరిహారానికి వస్తే దుర్గాదేవి మాతని క్రమం తప్పకుండా పూజించడం చాలా శ్రేయస్కరం. వృషభం. వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు 2025 సంవత్సరంలో మీ నుండి ఎక్కువ పని అవసరం కావచ్చు, కానీ అది మీ ప్రయత్నాల నుండి సానుకూల ఫలితాలను కూడా ఇస్తుంది. శని మీరు అదనపు కృషి చేసిన తరువాత ముఖ్యంగా మార్చి 2025 వరకు సానుకూల ప్రయోజనాలను పొందినట్లు కనిపిస్తుంది. మార్చి 2025 తర్వాత పని యొక్క పూర్తి ప్రతిఫలాన్ని పొందడం సాధ్యమవుతుంది. అదనపు శ్రమ అవసరం లేనప్పటికీ ఫలితాలు ఇంకా కొనసాగుతాయని ఇది సూచిస్తుంది. కృషిని ప్రతిబింబిస్తాయి. మే నెల వరకు రాహు సంచారం మీకు అద్భుతమైన ఫలితాలను సూచిస్తుంది.
మే తరువాత పనిలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అటువంటి స్థితిలో శని మరియు రాహువు ఉండటంతో సవాళ్లు ఏడాది పొడవునా కొనసాగవచ్చు. కానీ అవి విజయవంతమైన పని మరియు అనుకూలమైన ఫలితాలను అనుసరిస్తాయి. బృహస్పతి సంచారం మీ ఆర్థిక పరిస్థితి పరంగా మీ ప్రయత్నాలు ఫలిస్తాయని కూడా సూచిస్తున్నాయి. సాధారణంగా విద్యకు ఇది మంచి సంవత్సరం కావచ్చు. వివాహం ఇంకా వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది అని కూడా తెలియజేస్తుంది. పరిహారానికి వస్తే ఈ రాశి వారు వెండిని ధరించడం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారు 2025వ సంవత్సరంలో మిథున రాశి వ్యక్తులకు కొంత మెరుగ్గా ఉండవచ్చు. 2024 కంటే 2025 మెరుగైన సంవత్సరంగా ఉండవచ్చు. మార్చి నాటికి శని ఊహించని విధంగా కొంత సహాయాన్ని అందిస్తాడని ఆశించవచ్చు. ఆ తరువాత మరింత కృషి చేయడం ద్వారా మీరు సానుకూల ఫలితాలను కూడా పొందవచ్చు. రాహు సంచారం అంతటా మీ పై అధికారులు మరియు సహోద్యోగులతో సానుకూల సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నం చేయడం చాలా కీలకం. మతం, ఆధ్యాత్మికత మరియు భగవంతుని పట్ల నిబద్ధత కష్టపడి పనిచేయడంతో పాటు అవసరం. అప్పుడే మీరు మానసిక ప్రశాంతతను నిలుపుకోగలుగుతారు. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు వ్యాపార జీవితంలో స్పష్టమైన ప్రభావాన్ని చూపుతుంది. ఆధ్యాత్మికత నుండి దూరంగా ఉండటం వలన మానసికంగా మరియు ఒత్తిడికి గురి అవుతారు. బృహస్పతి యొక్క సంచారం మే నెలలో మధ్యస్థ ఫలితాలను ఇంకా ఆ తర్వాత కొంత మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఆర్థిక పరిస్థితులు ఈ సంవత్సరం విభిన్న ఫలితాలను ఇవ్వవచ్చు. అదనంగా ఫలితాలు సగటు కంటే ఎక్కువగా ఉండవచ్చు. వ్యక్తిగత జీవితం పరంగా కూడా మే అనుకూలమైన నెల కావచ్చు. మే తరువాత విద్యార్థులు కూడా గొప్ప ఫలితాలను సాధించగలుగుతారు. పరిహారం విషయానికి వస్తే వీలైనప్పుడల్లా 10 లేదా ఎక్కువ అంధులకు పరిహారంగా భోజనం అందించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు 2025వ సంవత్సరం మీకు ప్రధాన సమస్యల నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. మీరు మునుపటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు మరియు మీలో తాజా ఉత్సాహాన్ని మరియు శక్తిని గమనించవచ్చు. ముఖ్యంగా మార్చి తరువాత మీరు పెద్దల మార్గదర్శకత్వంలో ఎదుగుతున్నారనేది స్పష్టమవుతుంది. సమస్యలు ఇంకా పూర్తిగా తొలగిపోకపోవచ్చు, కానీ సమస్యలు తగ్గుముఖం పట్టడంతో మీరు నిట్టూర్పుని పొందగలుగుతారు. రాశి ఫలాలు 2025 ప్రకారం మేలో ఇంకా భారీ లాభాలు పొందే అవకాశం ఉంది. అదే సమయంలో మే తరువాత ఖర్చులు కూడా పెరగవచ్చు. విదేశాలలో లేదా వారి జన్మస్థలానికి దూరంగా నివసిస్తున్న వారు మే తర్వాత కూడా సానుకూల ఫలితాలను అనుభవించవచ్చు. అయితే ఇతరులు కుటుంబ మరియు ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి మరింత జాగ్రత్తగా మరియు వివేకం పాటించాలి. మే తరువాత రాహు సంచారం బలహీనంగా ఉంటుంది. అందువలన అప్పుడప్పుడు కొన్ని అనుకోని సమస్యలు ఉండవచ్చు. ప్రేమ వివాహాలు మరియు వైవాహిక వ్యవహారాలకు మే నెల చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు మే నెలలోపు చదువులో వేగం పెంచుకుంటే భవిష్యత్తులో మంచి ఫలితాలు అందుకుంటారు. పరిహారం విషయానికి వస్తే పీపాల్ చెట్టుకు క్రమం తప్పకుండా నీటిని అందించండి. సింహరాశి. సింహరాశి వారికి 2025లో కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, మరికొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండవు. ఈ సంవత్సరం అనేక రకాల ఫలితాలను తీసుకురావచ్చని సూచిస్తుంది. శని యొక్క మార్చి సంచారం ఫలితాలు సగటుగా ఉత్తమంగా మరియు అధ్వానంగా ఉండవచ్చు. రాశి ఫలాలు 2025లో వ్యాపారం మరియు ఉపాధికి సంబంధించిన విషయాలలో సమస్యలు తలెత్తవచ్చు. బదిలీ లేదా ఉద్యోగంలో మార్పు కోసం కూడా పరిస్థితులు తలెత్తవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం ఆర్థిక పరంగా ఉత్పాదకతను కలిగి ఉండాలి. ఎందుకంటే సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి యొక్క అంశం సంపద స్థానం మీద ఉంటుంది. బృహస్పతి చివరికి లాభాల ఇంటికి చేరుకుంటాడు మరియు వివిధ పద్ధతుల ద్వారా ప్రయోజనం పొందేందుకు ప్రయత్నిస్తాడు. పనిలో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ డబ్బుకు సంబంధించి అనుకూలమైన పరిస్థితులు కూడా ఉండవచ్చని సూచిస్తుంది. వ్యక్తిగత సంబంధాల పరంగా మే నెల తరువాత కాలం కూడా మెరుగైన ఫలితాలను ఇవ్వవచ్చు. వివాహ సంబంధిత విషయాలు అనుకూలతను వెల్లడిస్తాయి. పిల్లలు మొదలైన విషయాలలో కూడా సానుకూల ఫలితాలు సాధించవచ్చు. మే తర్వాతి నెలల్లో విద్యా సంబంధిత విషయాలలో మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి. పరిహారానికి వస్తే ప్రతి 4 నెలలకొకసారి 6 కొబ్బరికాయలను స్వచ్ఛమైన నీటిలో వేయండి. కన్యారాశి. కన్యారాశి వారికి 2025 సత్ఫలితాలను అందించవచ్చు. మరోవైపు శని సంచార విషయానికి వస్తే సంవత్సరం ప్రారంభం నుండి మార్చి నెల వరకు బాగానే ఉంటుంది. తరువాత శని యొక్క సంచారము అప్పుడప్పుడు సగటు ఫలితాలను అందించగలదు. బృహస్పతి యొక్క సంచారము మే మధ్యలో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆ తరువాత అది స్థిరమైన ఫలితాలను ఇవ్వవచ్చు. వీటన్నిటి యొక్క ప్రయోజనం ఏమిటంటే మీ మొదటి మరియు సప్తమ గ్రహాల నుండి రాహుకేతువుల ప్రభావం మే తర్వాత నిలిచిపోతుంది. దీంతో వ్యాపారాలకు ఇక ఇబ్బందులు తప్పవు. వైవాహిక ఆందోళనకు కూడా అనుకూలత విస్తరిస్తుంది. వివాహానికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఆరోగ్యంలో కూడా తులనాత్మక మెరుగుదల చూడవచ్చు. విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు అనుకూలమైన గ్రేడ్లను పొందే అవకాశాలను కూడా కలిగి ఉన్నారు. ఈ పద్ధతిలో కొన్ని మినహాయింపులతో ఈ సంవత్సరం చాలా వరకు పరిస్థితులు మీకు సానుకూల ఫలితాలను అందిస్తున్నట్లు కనిపిస్తున్నాయి. పరిహారాన్ని విషయానికి వస్తే కుంకుమ పువ్వు తిలకాన్ని మీ నుదుటిపై క్రమం తప్పకుండా రాయండి.
తులారాశి. తులారాశి వారికి 2025 మొత్తం చాలా సానుకూల సంవత్సరంగా కనిపిస్తోంది. ముఖ్యంగా మే తర్వాత పరిస్థితులు అనుకూలించే అవకాశం ఉంది. మార్చి నెలలో శనిగ్రహం యొక్క శుభప్రదమైన సంచారం సహాయంతో మీరు మీ గత సమస్యలను అధిగమించవచ్చు మరియు కొత్త దిశలలో పురోగతి సాధించవచ్చు. రాశి ఫలాలు 2025 ప్రకారంగా అద్భుతమైన ఫలితాలు సాధ్యమవుతాయి. ప్రత్యేకించి పని సంబంధిత సమస్యలు మొదలైనప్పుడు స్పష్టంగా ఇంకా విశ్లేషణాత్మకంగా ఆలోచించగల మీ సామర్థ్యం ఇప్పుడు మీరు మరింత ప్రభావవంతంగా ప్లాన్ చేసుకోవడానికి మరియు వ్యాపారంలో విజయం సాధించేలా చేస్తుంది. ఇక విద్యార్థుల జీవితాల్లో ఎలాంటి అడ్డంకులు ఉండవు. మే మధ్యకాలం తర్వాత బృహస్పతి గ్రహం యొక్క అనుకూలత కూడా ముఖ్యమైన అడ్డంకులను తొలగించడంలో సహాయపడుతుంది. మీరు మంచి అదృష్టాన్ని అనుభవిస్తారు. వృద్ధుల జ్ఞానం ఇంకా ఆశీర్వాదాలు భవిష్యత్తు విజయానికి బాటలు వేస్తాయి. మీరు విద్యార్థి అయితే బృహస్పతి మీ విద్యా లక్ష్యాలకు మద్దతు ఇస్తుంది. మరోవైపు కొంతమంది వ్యక్తులు బృహస్పతి నుండి అనుకూలమైన ఆర్థిక అంశాలను పొందవచ్చు. మే మధ్యకాలం తర్వాత ప్రేమ, వివాహం మరియు వైవాహిక జీవితంలో ఇతర విషయాలలో మంచి అనుకూలత ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి 2025 మీకు అనేక రకాల ఫలితాలను తెస్తుంది. మార్చి తర్వాత 4వ స్థానం నుండి శని యొక్క సంచారం దాని ప్రతికూల అంశాలను నియంత్రిస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే మే నెలలో అదే స్థానం నుండి రాహువు సంచారం జరుగుతుంది. ఫలితంగా కొన్ని ముఖ్యమైన సమస్యలు పోవచ్చు, మరికొన్ని మళ్ళీ తలెత్తవచ్చు. మీరు కొన్ని రోజులుగా కడుపు లేక మెదడు సమస్యలతో బాధపడుతూ ఉంటే వాటి నుండి ఉపశమనం పొందవచ్చు. బృహస్పతి యొక్క సంచారము మే మధ్యకాలం వరకు 7వ స్థానం ద్వారా మిమ్మల్ని అనుకూలంగా ప్రభావితం చేస్తుంది. అయితే ఆ తరువాత బృహస్పతి 8వ స్థానంలో ప్రవేశించడం వల్ల బృహస్పతి కాస్త బలహీనపడతాడు. 2వ స్థానంపై ప్రభావం ఎటువంటి ముఖ్యమైన ఆర్థిక సమస్యలను కలిగించదు. కానీ ఆదాయ వనరులు నెమ్మదిగా ఉంటాయి. మే వరకు దారితీసే కాలం విద్యాపరమైన అంశాల పరంగా తులనాత్మకంగా మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. వివాహం, నిశ్చితార్థం, ప్రేమ వ్యవహారాలు, పిల్లలను కనడం మొదలైన వాటికి సంబంధించిన విషయాలకు మే మధ్యకాలం ముందు సమయం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి 2025లో జన్మించిన వ్యక్తులు బలమైన ఇంకా బలహీనమైన ఫలితాలను తీసుకురాగలరు. మే నెల 2025 వరకు బృహస్పతి సంచారం బలహీనంగా ఉన్నప్పటికీ మార్చి 2025 వరకు శని సంచారం మీకు పూర్తిగా మంచిది. రాశి ఫలాలు 2025లో మే మధ్యకాలం తరువాత బృహస్పతి సంచారం మీకు అనుకూలంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. అలా మార్చి తరువాత శని సంచారం తగ్గుతుంది. ఏది ఏమైనప్పటికీ మేలో ప్రారంభమయ్యే 4వ స్థానం నుండి రాహువు యొక్క సంచారం ప్రతికూలతను తొలగిస్తుంది కాబట్టి అనుకూలమైన ఫలితాల సంపద ఉంటుంది. తత్ఫలితంగా శని కారణంగా ఎటువంటి సమస్యలు రాకపోవచ్చు. గ్రహ జీవితానికి లేదా పాత సమస్యలకు సంబంధించిన కొన్ని సమస్యలు మాయమవుతాయి. ఏది ఏమైనప్పటికీ మార్పు స్ఫూర్తి మనసును కొంతవరకు ఉల్లాసంగా చేస్తుంది. బృహస్పతి సంచారం ఆర్థిక వ్యవహారాలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఫలితంగా ఆర్థిక సంక్షోభం ఉండదు మరియు మే తర్వాత ఆదాయ వనరులలో పెరుగుదల ఉండవచ్చు. ప్రేమ, వివాహం, పాఠశాల, విద్య మరియు వంటి రంగాలలో మే తర్వాతి నెలలు మరింత అనుకూలమైన ఫలితాలను ఇవ్వవచ్చు. మకర రాశి. మకర రాశిలో జన్మించిన వ్యక్తులు 2025 సంవత్సరం గత సమస్యలను పరిష్కరించడానికి చాలా ప్రయోజనకరంగా ఉండవచ్చు. మీరు కొంతకాలంగా పోరాడిన గత సమస్యలను మీరు తరలించవచ్చు. అలాగే కుటుంబంలో కొనసాగుతున్న విభేదాలు త్వరలో సద్దుమణుగుతాయి. Rasi Phalalu 2025 ప్రకారం మీరు ఉద్యోగాలు, కెరీర్లు మొదలైన వాటిని మార్చడానికి ప్రయత్నిస్తే మార్పు కూడా సాధ్యమే. అదనంగా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం సాధ్యమవుతుంది. మీరు చాలా శక్తివంతమైన మనసును కలిగి ఉంటారు. మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. మధ్య మధ్యలో మీకు కొన్ని శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ మే తర్వాత కుటుంబ ఇంకా ఆర్థిక విషయాలలో అప్రమత్తంగా ఉండడం మంచిది. మార్చి నుండి శని తన ప్రభావాన్ని తొలగించినప్పటికీ మేలో రాహువు రెండవ స్థానం ప్రభావితం చేయడం ప్రారంభిస్తాడు. తత్ఫలితంగా సమస్యలు మునుపటి కంటే చాలా వరకు పరిష్కరించబడతాయి. ముఖ్యంగా కుటుంబం మరియు ఆర్థిక విషయాలలో ఇప్పటికీ కొన్ని చిన్న అంతరాయాలు ఉండవచ్చు. ఈ పరిస్థితుల్లో జాగ్రత్తగా మెలగడం మంచిది. చాలా వరకు సంవత్సరం మొత్తం విద్యార్థులకు ఏదో ఒక విధంగా ప్రయోజనం చేకూరుతుంది. పరిహారం విషయానికి వస్తే ప్రతి 3 నెలలకొకసారి పూజారికి పసుపు వస్త్రాలు దానం చేయడం శుభప్రదం. కుంభరాశి. కుంభరాశి వారు 2025లో మిశ్రమ అదృష్టాన్ని అనుభవిస్తారు. మీరు అప్పుడప్పుడు సగటు ఫలితాల కంటే మెరుగైన ఫలితాలను సాధించవచ్చు. ఒకవైపు మొదటి స్థానం నుండి శని ప్రభావం మార్చి తర్వాత క్షీణిస్తుంది. ఇది మీకు మరింత శక్తివంతంగా మరియు శక్తివంతంగా అనుభూతి చెందడానికి సహాయపడుతుంది. మీరు అసంపూర్తిగా ఉన్న పనులను వేగవంతం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ప్రయాణం మీకు ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మే తరువాత మొదటి స్థానంలో రాహువు సంచరించడం వల్ల మరోసారి అదే సమస్యలు తలెత్తవచ్చు. సమస్యల స్వభావం అయితే స్వల్పంగా మరియు చిన్నదిగా కొనసాగవచ్చు. ఇంకా చెప్పాలంటే అవి పూర్తిగా అదృశ్యం కాకపోవచ్చు, కానీ అవి గతంలో ఉన్నంత చెడ్డవి కావు. మీ ఆరోగ్యాన్ని చూసుకోవడం, అలాగే మీ నిజమైన శక్తికి అనుగుణంగా ఉండడం మంచిది. ఇది మీ ఆరోగ్యాన్ని సానుకూల పద్ధతిలో నిర్వహిస్తుంది. అలాగే మీ పనిని క్రమంగా పూర్తి చేయడంలో మీకు సహాయపడుతుంది. ఈ సంవత్సరం మీ తల్లి ఆరోగ్యాన్ని పర్యవేక్షించడం చాలా ముఖ్యం. మే మధ్యకాలం తర్వాత బృహస్పతి మీకు అనుకూలమైన స్థితిలో ఉంటాడు. వివిధ ప్రయత్నాలలో విజయం సాధించడంలో మీకు సహాయం చేస్తాడు. మీరు విద్యార్థి అయితే మే మధ్య నాటికి మీ గ్రేడ్లు గణనీయంగా మెరుగుపడతాయి. ఈ బృహస్పతి సంచారం నుండి ప్రేమ సంబంధాలు కూడా ప్రయోజనం పొందుతాయి. బృహస్పతి సంచారం నిశ్చితార్థం, వివాహం మరియు వైవాహిక జీవితానికి అనుకూలంగా ఉన్నప్పటికీ కేతువు కొన్నిసార్లు వివాహ బంధంలో చిన్న సమస్యలను తలెత్తవచ్చు. కాబట్టి బృహస్పతి ఆ సమస్యలను తొలగించడానికి ప్రయత్నిస్తాడు. సమస్యలు తలెత్తుతాయి, కానీ త్వరగా పరిష్కరించబడతాయి అనేది దీని అర్థం. ఇదే విధంగా పని, వ్యాపారం, ఉద్యోగం మొదలైన వాటిలో చిన్న చిన్న తేడాలు వచ్చినా కూడా పనులు ఎడతెరిపి లేకుండా సాగుతాయి. మీరు ఈ సంవత్సరం వివిధ రంగాలలో చిన్న సమస్యలను ఎదుర్కోవచ్చు, కానీ కష్టపడి ఇంకా ఆలోచనాత్మకంగా ప్రిపరేషన్ చేసుకుంటే మీరు వాటిని దాటి విజయం సాధించగలరు. మీనరాశి 2025వ సంవత్సరం మీకు మిశ్రమంగా ఉండవచ్చు. రాహువు ప్రభావం మే తర్వాత మొదటి స్థానాన్ని విడిచిపెడుతుంది. ఇది మీకు తక్కువ ఒత్తిడిని ఇంకా మరింత తేలికగా ఉండడానికి సహాయపడుతుంది. మార్చి నుండి శని మొదటి స్థానానికి ప్రవేశిస్తాడు. ఇది మీకు సోమరితనం కలిగించవచ్చు. మీరు మీ పని సంబంధిత వ్యాపారాన్ని కొంత అజాగ్రత్తతో నిర్వహించవచ్చు. మీరు శ్రద్ధగా పనిచేస్తే, మీరు నిర్లక్ష్యంగా ఉండకుండా ఉంటే మీరు కూడా మంచి ఫలితాలను పొందవచ్చు. Rasi ఫలాలు 2025 ప్రకారం ఈ సంవత్సరం బృహస్పతి యొక్క సంచారం కూడా మీకు వైవిధ్యమైన ఫలితాలను తెస్తుంది. మే మధ్యలో బృహస్పతి లాభగ్రహంలో చూడటం ద్వారా మంచి లాభాలను పొందాలని కోరుకుంటాడు. మే మధ్యకాలం తరువాత మీ నిజాయితీ ఫలించే అవకాశం ఉంది. ఇంటికి దూరంగా ఉండే విద్యార్థులు విజయం సాధిస్తారు. రిమోట్గా పనిచేసి డబ్బు సంపాదించగల వ్యక్తులు కూడా విజయం సాధించగలరు. మొత్తం మీద ఈ సంవత్సరం మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తాయి. ఈ ఏడాది మీరు అద్భుతమైన మార్పులు ఎదుర్కొంటారు. ప్రతి కష్టాన్ని, ప్రతి సవాళ్లను విజయంగా మార్చడం ఖచ్చితంగా మీకు సాధ్యమవుతుంది. 2025 సంవత్సరం అనేక శక్తివంతమైన అవకాశాలను మీకు ముందుకు తెస్తుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.